Welcome to tarot divine messages 1. Dear viewers, మీ విషయంలో మీరు చాలా క్లారిటీగా ఉన్నారు. ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది చాలా క్లియర్గా ఆలోచించుకుంటున్నారు. జీవితాన్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. జస్ట్ గోయింగ్ విత్ the ఫ్లోలా ఉన్నారు, ఇలా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఎలాగైనా సరే మిమ్మల్ని వెనక్కి లాగాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. డబ్బుల కోసం మీరు చేస్తున్న పనిని కంప్లీట్ కాకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. మీ పనిని ఆపాలి అనుకుంటున్నారంట. సో మిమ్మల్ని ఆపేసి, మీ పనిని ఆపేసి వాళ్ళు రిచ్గా బతుకుదామని అనుకుంటున్నారంటండి. ఎవరు వాళ్ళు మీకు తెలుసా తెలీదా? అండ్ మీ లైఫ్ని మీరు జీవించకూడదు అని చెప్పి కోరుకుంటున్న వాళ్ళలో ఎవరెవరు ఉన్నారు? అసలు మీ వెనక ఏం జరుగుతుంది? వాళ్ళు మిమ్మల్ని ఆపాలని చూస్తున్న వాళ్ళు మీకు ఎదురు పడ్డారా అనేది reading ద్వారా చూద్దామండి. అలాగే ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం. ఈ విషయంలో వారి యొక్క ఫ్యూచర్ ప్లాన్స్లో ఏం జరిగే అవకాశం ఉందనేది కూడా ఏంజల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మీ యొక్క కేర్ గివర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు, అలాగే మీ యొక్క రిలేటివ్స్కి ఒక ఆఫర్ ఇచ్చారంట. బయట వాళ్ళు ఇచ్చారండి. ఏంటో ఆఫరు, ఏంటో ఆఫరు, ఈ విషయంలో ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఎనర్జీ reading చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క జీవితాన్ని కంప్లీట్గా జీవించేస్తున్నారు అని చెప్పి వాళ్ళని ఎలాగైనా ఆపాలి అని చెప్పి ఏవో ప్రయత్నాలు చేశారంటండి. ఎస్, డబ్బులు ఇచ్చి బ్రదర్ ఫిగర్ అండి, ఓకేనా? మీరు చేస్తున్న పనిని ఆపేసి వాళ్ళు రిచ్ జీవితాన్ని గడపాలి అనుకుంటున్నారంట. బట్ వారికి ఏ రకంగా కూడా అసలు హార్ట్ బ్రేక్ చేయడానికి ఛాన్సే లేదండి. చాలా ప్రయత్నిస్తున్నారంట మీరు చేస్తున్న పనిని ఆపడానికి, బట్ వారికైతే మీకు హార్ట్ బ్రేక్ చేయడానికి ఛాన్స్ లేదు. కంగ్రాచులేషన్స్. గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో మీ అమ్మవారండి క్లియర్గా వారి ప్రయత్నాన్ని కొట్టిపడేశారు. ఈ విషయంలో మీ యొక్క గాడ్నెస్కి, మీ యొక్క అమ్మవారికి, మీరు ఎవరినైతే నమ్ముతున్నారో వారికి గ్రాటిట్యూడ్ చూపించడం అస్సలు మర్చిపోద్దండి. డబ్బులు ఇచ్చి మీ పనిని ఆపమని చెప్తున్నారంట వేరే వాళ్ళకి. ఎస్, రెగ్యులర్గా చేసే పని అయినా సరే ఆపమని చెప్తున్నారంట. అసలు మీ పనిని మీరు చేసుకోలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. టైం కోసం చూస్తున్నారంట వేరే వాళ్ళతో చేతులు కలిపి, బట్ అదైతే వర్కౌట్ అవుతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ కొలాబరేషన్ కానీ ఛాన్సే లేదు. ఎస్, స్పైయింగ్ కొంతమంది గూఢచారులు పెట్టుకున్నారంట. వారు మీ చుట్టూ ఏం జరుగుతుంది, మీరు ఏం ఆలోచిస్తున్నారు, ఏం పని చేస్తున్నారు, వర్క్ ప్లేస్లో ఉంటే వర్క్ ప్లేస్లో వాళ్ళు కొంతమంది గూఢచారులుగా, ఇంటి పక్కన వాళ్ళు కొంతమంది గూఢచారులుగా పెట్టుకున్నారంటండి. సో వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ విషయంలో దారులు వెతుకుతున్నారంట. ఎస్, బట్ వారికైతే దారి కనిపించట్లేదు. మిమ్మల్ని బాధ పెట్టేదాకైతే దారి కనిపించట్లేదు. ఏదో మీరు ఏం వండుకున్నారు, ఏం తిన్నారు అని తెలుసుకోవడం వరకే. బట్ దాని ద్వారా వారికి ప్రయోజనం ఏమీ లేదు. అండ్ డబ్బులు పోగొట్టుకుంటున్నారంతే క్లియర్గా. అండ్ అవకాశం కోసం చూస్తున్నారంటండి. ఏదన్నా ఒకటి దొరికితే అవకాశంగా తీసుకోవచ్చేమో, వారి జీవితాన్ని తొక్కేయచ్చేమో అని అనుకుంటున్నారంట. బట్ ఎస్, న్యూ బిగినింగ్ లేదండి. మీ లైఫ్లో జరగబోయే వాటి విషయంలో 0202 పార్ట్నర్షిప్, ఎమోషనల్ ఆఫర్ మీ యొక్క పర్సనల్ లైఫ్ని ఎఫెక్ట్ చేయడానికి బ్రదర్ ఫిగర్కి అలాగే వాళ్ళ గూఢచారులుగా పనిచేస్తున్న ఎవరికి కూడా పర్మిషన్ లేదు. ఎస్, ఈ విషయంలో వాళ్ళు డబ్బులు పోగొట్టుకోవడం తప్ప మీ యొక్క ఎమోషనల్ లైఫ్ని, పర్సనల్ లైఫ్ని ఏ రకంగా కూడా ఈ 420s ఇబ్బంది పెట్టలేరండి. మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని అనుకున్నారంట. సో ఎస్, వాళ్ళు మిమ్మల్ని వాచ్ చేస్తున్నారంట, చూస్తున్నారంట, మీరే చూసుకుంటూ నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. దీని ద్వారా మీ యొక్క ఇంట్లో ఎవరైతే ఉన్నారో ఐదర్ అప్పర్ ఫాదర్ అయి ఉండొచ్చు, own father, toxic father, karmic father కూడా అయి ఉండొచ్చు. వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంటండి. ఎస్, దారి చూస్తున్నారంటే ఎలాగైనా వాళ్ళని రిలాక్స్ చేసేయాలని చెప్పి. Past person, letter R, letter D, letter S, letter K. Home పర్సన్స్లో ఇద్దరు ఉన్నారండి. లెటర్ ఈ. బ్యాక్ స్టెప్ వేయడానికి ట్రై చేస్తున్నారంట. మీతో డైరెక్ట్గా గొడవ పడడానికి ఛాన్స్ లేదు, గొడవ పెట్టుకోవడానికి అవకాశము లేదు, మీరు కూడా ఏ రకంగా వారికి అవకాశం ఇవ్వట్లేదు. సో బ్యాక్ స్టాప్ వేయడానికి వారికి దారి కనిపించట్లేదు, ఇంట్లో వాళ్ళకి సెలబ్రేషన్ ఆపడానికి ఛాన్స్ లేదు. బట్ బయట వాళ్ళ దగ్గర డబ్బులు అయితే తీసుకున్నారండి, అనుకుంది జరగట్లేదు. స్కామర్స్ ఏదైతే అనుకున్నారో మీకు వెన్నుపోటు వేయాలని అదైతే జరగదండి. అండ్ మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో నిలబడకుండా చేయాలి అని చెప్పేది వర్క్ ఆన్ చేస్తున్నారంట. ఖచ్చితంగా అయితే పంపించలేరు, ఏమీ చేయలేరు, వారి యొక్క పనిని ఆపలేరు, వారి జీవితాన్ని ఏమీ చేయలేరు, ఏ రకంగా కూడా ఇంపాక్ట్ చేయలేరు. అసలు వర్క్ చేస్తున్న మూమెంట్ లేదు వాళ్ళు చేస్తున్న దాంట్లో. ఎస్, మీ డెస్టినీలో ఏదైతే ఉందో, మీ సిబ్లింగ్స్ డెస్టినీలో ఏదైతే ఉందో దానిని వాళ్ళు మార్చలేరండి. ఓకేనా? అనుకుంది జరగలేదు, కుట్ర చేశారంట, బట్ అనుకుంది జరగలేదు. ఏం కుట్ర ఏంజిల్? తల దించుకునేలా చేయాలి అని చెప్పి ఒక యంగ్ పర్సన్కి ఆఫర్ ఇచ్చారంట. మిస్ అవ్వకూడదు అని చెప్పి చెప్పారంట. అవకాశంగా తీసుకోవడానికి అసలు అవకాశమే లేదండి, క్లియర్గా అవకాశం లేదు. మీరు అలాగే మీ ఫ్యామిలీ సేఫ్, క్లియర్గా సేఫ్ అండి. అండ్ మ్యారేజ్ కాకపోతే మీ మదర్, మీరు, అండ్ మ్యారేజ్ అయ్యి ఉంటే మీరు, మీ యొక్క కిడ్స్ అండి. ఐదర్ మ్యారేజ్ అయినప్పటికీ కూడా సింగిల్ మదర్ ఉంటే మదర్ అండి. ఓకేనా? సో ఛాన్స్ లేదు, బ్లేమ్ చేయడానికి ఛాన్స్ లేదు. క్రియేట్ చేయాలని మాత్రం ట్రై చేస్తున్నారంట, కానీ ఈ ప్రాసెస్లో వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు కానీ న్యూ బిగినింగ్ లేదండి. డైరెక్ట్గా మీతో గొడవ పడడానికి ఛాన్స్ లేదు, అవకాశము లేదు, అండ్ మీరు కూడా అవకాశం ఇవ్వట్లేదు. అండ్ ఇండైరెక్ట్గా మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి వారికి ఛాన్స్ లేదు. ఎస్, మీ లైఫ్లో సక్సెస్ అనేది కన్ఫామ్ అండి, అందులో ఎలాంటి డౌటు లేదు, ఏ రకంగా కూడా డౌట్ లేదు. ఓకేనా?
Take action. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో యాక్షన్ తీసుకోండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధిస్తారు. ఎస్, మీకు ఏ హెల్ప్ కావాల్సి వచ్చినా ఏంజల్స్ని అడగండి, మీ డివైన్ టీమ్ని అడగండి, మీ దేవుళ్ళని అడగండి. అలాగే మీ వంతు ప్రయత్నం కూడా మీరు చేయండి. ఓకేనా? దేవుడి యొక్క బ్లెస్సింగ్స్తో పాటు మానవ ప్రయత్నం కూడా ఖచ్చితం. మీ ప్రయత్నం మీరు చేయండి, మీకు డివైన్ సపోర్ట్ అనేది ఖచ్చితంగా మీ చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ కూడా ఖచ్చితంగా మీకు ఒక పాత్ని క్లియర్గా చూపిస్తాయండి. ఓకేనా? ఫస్ట్ మీరు ఏదైతే అనుకున్నారో ఆ విషయంలో అన్ని రకాలుగా ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేయండి, తెలుసుకోండి, నాలెడ్జ్ అనేది బిల్డ్ అవుతుంది. Then ఏది చేస్తే బాగుంటుంది అనేది ఆలోచించి ఆ పాత్లో వెళ్ళండి. ఓకేనా? మీ లైఫ్లో రొమాన్స్ అనేది మిస్ అవ్వదండి. పర్సనల్ లైఫ్ని ఎవరు కూడా ఏ రకంగా కూడా ఎఫెక్ట్ చేయలేరు. మిమ్మల్ని కానీ మీ పార్ట్నర్ కానీ ఫ్యూచర్లో ఏమీ చేయలేరండి. క్లియర్గా మీ చుట్టూ హెల్ప్ఫుల్ పీపుల్స్ చాలామంది ఉన్నారండి. అవసరమైనప్పుడు ఖచ్చితంగా వారి యొక్క హెల్ప్ మీకు అందే తీరుతుంది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. No need to worry. అసలు ఏ విషయంలోని వరీ అవ్వద్దు, మీరు దేనికి వరీ అవ్వద్దు, స్ట్రాంగ్గా ఉండండి. అంతా కూడా పాజిటివ్గానే ఉంది, ఫ్యూచర్ మొత్తం పాజిటివ్గా ఉంది. మీ పార్ట్నరు, మీ లైఫ్, పర్సనల్ లైఫ్, ఎకనామికల్గా మీకు క్లారిటీ వస్తుంది, డిసిప్లిన్ ఇంకా పెరుగుతుంది. సో మల్టిపుల్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీ చుట్టూ కూడా హెల్ప్ఫుల్ పీపుల్స్ ఉంటారు. సో మీకు కూడా ఎమోషనల్ సపోర్ట్ ఉంటుంది, ఫిజికల్గా కూడా మీకు సపోర్ట్ చేసే వాళ్ళు మీ చుట్టూ చాలామంది ఉంటారు. ఓకేనా? And let go from the past, past persons, పాస్ట్లో జరిగింది అదంతా వదిలేండి పక్కకి. ఇంకా వాటి గురించి ఆలోచించొద్దు, ఇంకా తిరిగి మళ్ళీ రిపీట్ అయ్యొద్దు, ఇంకా అయిపోయింది గతం గతాహ. ఓకేనా? మీ న్యూ లైఫ్ అనేది బిగైన్ అయిపోయి చాలా డేస్ అయిపోయిందండి. సో ఇప్పుడు మీ క్లారిటీ కూడా ఉంది. అండ్ పాస్ట్లో ఉండడానికి ఆబ్వియస్లీ మీరు ఇష్టపడట్లేదు కూడా. రిమైన్ పాజిటివ్, ఓకేనా? పాజిటివ్గా ఉండండి అని చెప్తున్నారు. There is something better, మీకోసం సంథింగ్ బెటర్ is waiting అని చెప్తున్నారండి. డివైన్ మీద నమ్మకంతో ముందుకు వెళ్ళండి అని చెప్తున్నారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎవరికైనా పర్సనల్ reading కావాలన్నా డైరెక్ట్గా వాట్సాప్ చేయండి, లేదా కోర్స్ నేర్చుకోవాలన్నా సరే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. వాట్సాప్ లింక్ వచ్చేసి నేను బయోలో ఇచ్చానండి. Thank you for watching.